సార్ చెప్పండి, మీరు బాధితురాల్ని కలిశారు కదా నిమ్స్లో, అసలు ఎట్లా ఉంది పరిస్థితి? మీడియాలో వచ్చిన కథనాలు చూస్తే, అక్కడ పరిస్థితులను చూస్తే చాలా తేడా ఉన్నట్టు అనిపిస్తుంది. అసలు ఏంది, ఎట్లా ఉంది పరిస్థితి, ఏం చెప్పినారు బాధితులు?
ఇది చాలా అమానుషమైనటువంటి సంఘటన. అసలు వినడానికి చదవడానికే చాలా ఇబ్బంది పడేంతటి హెరాస్మెంట్ ఆ కుటుంబం మీద జరిగింది. అయితే దానికి దారితీసినటువంటి పరిస్థితులు మనం చూస్తే మళ్ళీ వాళ్ళ పేదరికం, వాళ్ళ అంటే మాట్లాడలేని ఒక మౌన సంస్కృతిలో వాళ్ళు కుంచించుకుపోయి బ్రతుకుతున్నటువంటి జాతిగా ఉన్నారు చెంచులు అనేవాళ్ళు. ఇప్పటికీ ఎక్కువ భాగం ఏదో జంతువులను వేటాడి బ్రతికేటువంటి పరిస్థితి తప్ప స్థిరమైనటువంటి వ్యవసాయం, ఉద్యోగం ఇట్లాంటివి వాళ్ళకి లేవు. సో కేంద్ర ప్రభుత్వం చాలా ఏళ్లుగానే ఆ ఆదివాసీ తెగల్లో కూడా పీటీజీ తెగలు అనేటువంటి ఒక దాంట్లోకి దీన్ని చేర్చారు, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్ అనేవి. వాళ్ళకుండే ఆ నాలుగు ప్రధాన లక్షణాలు ఏంటంటే వాళ్ళకి అసలు వాళ్ళ జాతి అభివృద్ధి అనేటువంటిది ఉండదు. చాలా చిన్నతనంలో పెళ్ళిళ్ళు అయిపోతాయి వాళ్ళకి. ఆ బిడ్డలను కంటారు, ఆ బిడ్డ కానీ తల్లి కానీ బ్రతుకుద్దనే గ్యారంటీ లేదు. అంత హై మోర్టాలిటీ రేట్ అనేది, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ ఉంటుంది ఆ తెగలో. ప్రధానమైంది పోషకాహారం లేకపోవడం, సరైనటువంటి తిండి లేకపోవడమే దానికి ప్రధాన కారణం. ఈ పర్టికులర్ కేసులో ఏంటంటే ఇప్పుడు ఈశ్వరమ్మ ఎవరి మీద అయితే ఈ దాడి, లైంగిక దాడి, ఫిజికల్గా అటాక్ ఇట్లాంటివన్నీ జరిగినాయో ఆ అమ్మాయి చాలా చిన్న వయసు, 25 అని అంటున్నారు కానీ 25 అని వస్తుంది, కానీ 25 కూడా ఉండవు, 20 20 అట్లా ఉంటాయి.
అది మీడియాలో 25 సంవత్సరాలు వస్తుంది.
అప్పటికే ముగ్గురు పిల్లలు. పెద్దమ్మాయి 3వ తరగతి చదువుతుంది అదే ఊర్లో రెసిడెన్షియల్ స్కూల్లో. 3వ తరగతి అంటే సుమారుగా 8 ఏళ్ళు ఉంటాయి, 7, 8. ఆ అమ్మాయి మొదటి కాబట్టి వీళ్ళకి 9 ఏళ్ల క్రితం పెళ్లి జరిగి ఉండాలి. ఆ తర్వాత ఇద్దరు ఉన్నారు అమ్మాయిలు. సో ముగ్గురు బిడ్డల్ని కనడం అనేది 20 ఏళ్ళ లోపు మహిళ, ఇంకా ఆమె శరీరం ఎంత బలహీనంగా, ఇంకా ఏ చిన్న జబ్బును కానీ మరొక భౌతిక దాడిని కానీ తట్టుకునే పరిస్థితి అయితే లేదు. సరే, ఏదో ఎలానో బ్రతికి బయటపడింది దీని నుంచి. ఏమైనా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇది ఒక్క ఈశ్వరమ్మ పరిస్థితే కాదు.
అదే అండి, మీరు చూశారు కదా ఈశ్వరమ్మని, హాస్పిటల్కి వెళ్ళారు నిమ్స్లో, ఎట్లా పరిస్థితి ఎట్లా ఉంది
అవును. ఇప్పుడు? ఒక రకంగా అదే జీవోత్సవం అంటామే, ఆ ముఖంలో కళ కానీ జీవకళ కానీ లేకపోతే ఏదన్నా ఎక్స్ప్రెషన్ మాట్లాడడం కానీ ఇట్లాంటివి ఏమి లేవు. ఒక షాక్లో ఇంకా ఉన్నట్టుగా అనిపించింది నాకు.
సో అట్లాంటి షాకు సహజమే. ఆ టీనేజ్ దాటినటువంటి గర్ల్స్లో ముఖ్యంగా లైంగిక దాడులు జరిగితే వాళ్ళు న్యూరోటిక్ అయిపోతారు. అక్కడ నుంచి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక ఏం మాట్లాడరు, మాట్లాడితే అది అర్థం కాదు మనకి. సో అట్లాంటి ఒక మానసిక స్థితికి కూడా వెళ్ళిపోతారు. అయితే ఆమె శరీరం మీద చాలా గాయాలను గమనించాను. అది చేతుల మీద వీటి మీదే కాదు, మొత్తం కాళ్ళు ఇవన్నీ కూడా బర్నింగ్ ఇంజరీస్ ఉన్నాయి, కాల్చినటువంటి ఇంజరీ. సరే, తనంతట తను కాల్చకూడదు కదా, తనంతట తను కాల్చుకుంటే ఇక్కడ కాలవు కదా, ఎక్కడెక్కడో కాలాలి, ఆమె చేతులు చేసుకో. సో ఇది సంబడి ఎవరు చేసి ఉండాలి. సో ఆ సంబడి ఎవరంటే దానికి వెనకుండేటువంటి వాడు.
ఏమి దాడికి ఏం కారణం ఉంది?
ప్రధానమైన కారణం భూమి కొనుగోలు లావాదేవీలు. వీళ్ళ మామగారికి అంటే ఈరన్న, కాటరాజు ఈరన్నకి 1994లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఓ 2 ఎకరాల భూమి ఇచ్చారు. అసలు మొత్తం ఇప్పుడు ఈ మూలచింతలు అనేటువంటి గ్రామమే నిర్వాసిత గ్రామం.
నిర్వాసిత గ్రామం అంటే చెంచు పంటను తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు.
33 ఏళ్ల క్రితం ఈ చెంచు పెంట లోపల అడవిలో ఉండేది. అడవినేమో రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటించారు. రిజర్వ్ ఫారెస్ట్లో కూడా మళ్ళీ వైల్డ్ లైఫ్ ఈ tiger zone, tiger reserve, Rajiv Gandhi tiger national tiger reserve ప్రకటించారు. అందువల్ల జన నివాసాలు అడవిలో ఉండకూడదని చెప్పేసి ఈ ఒక్క మూలచింతల కాదు, ఇంకా చాలా గ్రామాలని తీసుకొచ్చి బయట అప్పుడు ఇల్లు కట్టిస్తాం, భూములు ఇస్తాం ఇవన్నీ అన్నారు. ఒక మేరకు భూములు ఇచ్చారు. సో ఆ రకంగా ఒక 12 చెంచు కుటుంబాలు ఈ గ్రామంలో 33 ఏళ్ల క్రితం రీహాబిలిటేట్ చేసినటువంటి వాళ్ళు చేశారు. వాళ్ళకి ఇల్లు కట్టలేదు, భూములు మాత్రం ఇచ్చారు. సో ఆ భూమి అక్కడ ఉండేటువంటి స్థానిక గిరిజనేతర పెత్తందారులు సహజంగానే వాళ్ళకి వీళ్ళు కౌలుకి ఇచ్చారని అంటున్నారు. కౌలుకి ఇచ్చినా 5,000 రూపాయల చొప్పున 10,000 సంవత్సరానికి 2 ఎకరాలకి 30,000 ఇప్పటిదాకా ఇచ్చారు అని చెప్పేది కొడుకు, ఈ ఈరన్న కొడుకు ఈదన్న అంటే ఈ ఈశ్వరమ్మ భర్త చెప్తున్నాడు. సరే, ఎన్ని ఎకరాలైనా అట్లాంటిది 30,000 రూపాయలు మాత్రమే ఇప్పటిదాకా వచ్చింది. ఇప్పుడు 1990 ప్రాంతాల నుంచి ఇప్పటిదాకా 30,000 ఇస్తే ఇక వీళ్ళు చెప్పేటువంటి 5,000 ఎకరాకి సంవత్సరానికి అది లేదు. దాని మీద వేసేది బుడ్డలు వేస్తున్నారన్నారు, అంటే వేరుశనగ. సో బుడ్డలు అనేది ఏముంది, 3-4 నెలల పంటది, అంతకుమించి ఏమి ఉండదు. వీళ్ళు ఎక్కడే కూలి చేసుకుంటున్నా ఉన్నారు.
వాళ్ళు ఇచ్చిన భూమిలోనే, సొంత భూమిలోనే కౌలు కూలి,
వాళ్ళు ఇచ్చిన కౌలు వాళ్ళ నాన్న తీసుకుంటాడు, కూలీ వీళ్ళు చేస్తారు.
కూలి
కూలీ వీళ్ళకి ఇద్దరికి కలిపి 500 రూపాయలు ఇచ్చేవారట కూలికి వెళ్ళిన రోజు.
ఉపాధి హామీ పథకం ఉండేది వీళ్ళ ఊరిలో, 2 ఏళ్ల క్రితమే మూతపడింది.
ఉపాధి హామీ పథకం తీసేసినారా?
పథకం ఉండేది, 2 ఏళ్ల క్రితం నుంచి ఆపేశారు. పనులు లేవని ఏదో కారణంతో ఆపేశారు. అది ఐటీడీఏ వాళ్ళు నిర్వహించారు. ఐటీడీఏ వాళ్ళు చెప్పేది అంటే దానికి నిధులు లేక మేము ఆపేశాం అని సమాచారం. సో ఏమైనా దీని వెనుక అంటే పత్రికల్లో వస్తున్నట్టుగా ఇదేదో భార్యాభర్తల తగాదా, లేక ఈమె పారిపోయింది ఇంట్లోంచి.